మొన్న ఎన్నికలకు ముందు Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీ చూసి నలభై తొమ్మిది ఏళ్ళు దాటుతున్న వాళ్ళు, ఆల్రెడీ యాభై ఏళ్ళలోకి అడుగు పెట్టేసిన వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మాకు పింఛను వస్తుంది, మాకు కూడా పింఛను వస్తుంది, మా ఇంట్లో నాలుగు వేల రూపాయల పింఛను వస్తుంది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మొదటి నెల వస్తుందేమో అనుకున్నారు, రాలేదు. రెండో నెల చూశారు, మూడో నెల చూశారు, ఆరు నెలలు అయింది, సంవత్సరం అయింది, ఏడాది దాటేసింది. పింఛన్ రాకపోగా యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఆ పింఛన్ ఎప్పుడు ఇస్తారు అనే క్లారిటీ కూడా లేదు, ఇస్తారో లేదో అనే ఆచూకీ కూడా లేదు. అంటే ఇప్పుడు ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క క్లారిటీ ఇస్తున్నారు. ఉచిత బస్సు ఆగస్టు పదిహేను నుంచి అన్నారు, అది ఇస్తారా లేదంటే పోస్ట్ పోన్ అవుతుందా? స్పౌజ్ పింఛన్లు ఇచ్చేస్తాము అన్నారు మన జూన్ పన్నెండు, ఇవ్వలేదు, పోస్ట్ పోన్ చేశారు. ఆ డేట్ ఎప్పుడు ఇస్తామని మళ్ళీ ప్రకటిస్తున్నారు, ప్రకటించలేదు. అది కూడా కన్ఫ్యూజనే. డెబ్బై వేల మంది, డెబ్బై ఎనిమిది వేల మంది ఎంతమంది లెక్క చెప్పారు. వాళ్ళందరికీ స్పౌజ్ పింఛన్లు ఇచ్చేయబోతున్నాం అన్నారు. ఏమైంది? ఇప్పటికే ఇవ్వాల. అలాగే ఇప్పుడు ఈ యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి పింఛన్నారు, ఇది ఇవ్వాల. ఇప్పుడు తొలి అడుగు పేరుతో ప్రజల్లోకి వెళ్తుంటే ఇలాంటి వాళ్ళని అడుగుదామంటే వాళ్ళ దగ్గరికి రానివ్వట్లేదట. ఎందుకంటే అక్కడ ముందే కార్యకర్తలు అంతా సిద్ధం చేస్తారు, ఆ ఎమ్మెల్యే ఎవరితో మాట్లాడాలి, ఎవరు సమాధానం చెప్పాలి అనేది. అందిన వాళ్ళు మాట్లాడతారు, అందుకున్న వాళ్ళు, లబ్ధి పొందిన వాళ్ళు అబ్బో లేదంటే మాకు అద్భుతంగా అందేసినాయి అనేది. డెబ్బై వేల మందికి స్పౌజ్ పింఛన్లు ఇస్తున్నామని ప్రకటన చేశారు కదా, డెబ్బై వేల మందికి స్పౌజ్ పింఛన్లు రాలేదు. మరి ఈ పర్యటనలో, ఈ తొలి అడుగులో ఆ డెబ్బై వేల మందిలో కనీసం ఒక పది మంది, వన్ జీరో పది మంది ముందుకొచ్చి మా స్పౌజ్ పింఛన్లు ఎప్పుడు ఇస్తారని అడగలేకపోతున్నారంటే దాని అర్థం ఏంటి? డెబ్బై వేల మంది నిజంగా ఉంటే అందులో పది మంది వచ్చి అడగరా? అలాగే యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? వీళ్ళు అడుగుతున్నారండి, యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు వాళ్ళ పిల్లలు అడుగుతున్నారు, మా నాన్నకి పింఛన్ ఏది అండి ఇస్తానన్నారు. అది సాక్షి రాస్తుంది, వాళ్ళ పత్రికలు ఎలాంటివి రావు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తారన్న పదిహేను వందలు ఏవి అనేది కూడా అడుగుతున్నారు కొన్ని చోట్ల, కానీ అవి వాళ్ళ పత్రికల్లో రావు. ఆ ఇస్తారమ్మా వచ్చేస్తా, ఇప్పుడే కదా మొదలు పెట్టారని సర్ది చెప్పుకుంటారు అక్కడ. అంటే సర్ది చెప్పుకోవడమే, అది వాళ్ళ మనస్సాక్షికి కూడా తెలుసు. మనమేదో రెండు పథకాలు అమలు చేసి ఏడాది పరిపాలన సుపరిపాలన అద్భుతం అని చెప్పి తొలిగడుగాని మనం పంపించారు ఏంటి అనేది అది అక్కడ వెళ్ళే ఎమ్మెల్యేలకి మంత్రులకి వాళ్ళకి కూడా తెలుసు. కాకపోతే పైకి చెప్పలేరు, లోపల మదన పడతా ఉంటారు. వాళ్ళకి ఆల్రెడీ శిక్షణ ఇచ్చి పంపించారు, ఎవరితో ఏం మాట్లాడాలి ఏం చెప్పాలి అనేది విస్తృత స్థాయి సమావేశంలో మొత్తం అంతా వాళ్ళకి ఫుల్ స్పూన్ ఫీడింగ్ ఇచ్చి పంపించారు. దాన్ని ఇప్పుడు అక్కడ మాట్లాడుతున్నారు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ నాయకులు అందరూ. కానీ రేపొద్దున్న మళ్ళీ తొలి అడుగు ఇప్పుడు రెండో ఏడాది పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే ఏడాది అప్పుడు రెండో అడుగు వేస్తారు. అప్పుడైనా ఎన్ని పథకాలు, అప్పుడు మరి ఇప్పుడే సూపర్ సిక్స్ అమలు చేసేసామంటే అప్పుడు ఏం అమలు చేసామని చెప్తారు, అదే చూడాలి.